ఆపరేషన్ సింధూర్ విజయం నేపథ్యంలో సైన్యాన్ని గౌరవించి కృతజ్ఞత తెలియజేసేందుకు రేపటి నుంచి హైదరాబాద్లో తిరంగా యాత్ర జరుగుతుందని కేంద్ర బొగ్గు గనుల మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యకుడు కిషన్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ భారత సైన్యం సాధించిన విజయాలను స్మరించుకునేందుకు ఈ యాత్ర జరుగుతుందని, పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ను ఖాళీ చేసి ఉగ్రవాద ఆశ్రయాలను ధ్వంసం చేసిన తర్వాతే పాకిస్తాన్తో దౌత్యపరంగా ఎటువంటి చర్చలన్నా సాధ్యమని మనదేశం స్పష్టం చేసిందని చెప్పారు. పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు పార్టీలకు అతీతంగా తిరంగా యాత్రలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
తిరంగ యాత్రల పేరుతో రాజకీయాలకు అతీతంగా సైనికులను అభినందించేటువంటి కార్యక్రమం, వాళ్లకు మానసికంగా ధైర్యం కల్పించేటువంటి కార్యక్రమం, వాళ్లకు సంఘీభావం ప్రకటించేటువంటి కార్యక్రమం, వాళ్ళకు అండగా ఉండేటువంటి కార్యక్రమం దేశమంతా జరుగుతా ఉంది. ఇరవై మూడు వరకు కూడా దేశంలోని అన్ని జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. రేపు మన హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.